ఈరోజు గుంటూరు నగరంలో మన బృందావన్ గార్డెన్స్ నడిబొడ్డులో కుందూరు రోడ్డులో ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ ఆఫీసు ఓపెనింగ్కి మేమంతా ఇక్కడికి రావటం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళు చందనవనం అనే ఒక వెంచర్ని వినుకొండ ప్రాంతాల్లో వేసి వాళ్ళు ఎర్రచందనాన్ని పెంచి ప్రజల యొక్క సంపదని అభివృద్ధి చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తమిళనాడులో వాళ్ళు ఎప్పుడో వీటిని స్టార్ట్ చేశారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య ఇవన్నీ ఈ వెంచర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రజలు భూమిని నమ్ముకున్న వాళ్ళు, మా తాతగారు చెప్పేవాళ్ళు, భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ చెడిపోరని చెప్పేవాళ్ళు. కాబట్టి భూమి మీద ఎప్పుడైనా పెట్టుబడి అదొకటి మనకు ఎన్నో రెట్లు పెంచుతుంది. అలాగే వీళ్ళు ఈ భూమి మీద పెట్టుబడి పెట్టి ఈ ఎర్రచందనం మొక్కల మీద పెట్టి 10 సంవత్సరాల్లో దానికి ఎన్నో రెట్లు అధిక లాభాలు రావాలనే ఉద్దేశంతోనే ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళు ఈ చందనవనం అనే ప్రాజెక్ట్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. కాబట్టి ప్రజలంతా తక్కువ పెట్టుబడితో అక్కడ పెట్టుబడి పెడితే 10 సంవత్సరాలకి ఎన్నో రెట్లు అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే వీళ్ళు ఈ బ్యాంక్ ద్వారా కూడా రుణం ఇప్పిస్తున్నారు కాబట్టి చాలా మధ్య తరగతి ప్రజలకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ ప్రాపర్టీస్కి మేమంతా ఎంతో సపోర్ట్ చేస్తామని, మా తరపున కూడా వాళ్ళకి మా అండ ఉంటుందని, ప్రజలకు దీని గురించి అవగాహన కల్పించి వాళ్ళని కూడా దీంట్లో పెట్టుబడి పెట్టి వాళ్ళ సంపదను వృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నేను మన ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళకి మాటిస్తూ ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారు నంది వెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ పెట్టి మరి దాన్ని బ్రాంచ్లుగా విస్తరిస్తూ మంచి సక్సెస్ రేట్లో వెళ్తున్న క్రమంలో గోల్డెన్ ప్రాపర్టీస్ అనే పేరుతో మరి ఈ రియల్ ఎస్టేట్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ముందు విజయవాడలో ఒక బ్రాంచ్ పెట్టి, తర్వాత మెయిన్ ఆఫీస్ పెట్టి, ఇప్పుడు గుంటూరులో కూడా ఈ నంది వెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ పక్కనే గోల్డెన్ ప్రాపర్టీస్ పెట్టడం, మా వినుకొండలో ఒక వెంచర్ వేయటం, ఆ వెంచర్ వేసిన వాళ్ళు కూడా ఎప్పుడు రేటు పెరుగుద్దా లేకపోతే ఎప్పుడు డెవలప్ అయితే ఇల్లు కట్టుకుందాం అనేది కాకుండా దాంట్లో ఎర్రచందనం మొక్కలు వేసి దీన్ని వీళ్ళే సంరక్షిస్తూ, ఒకవేళ ఆ ఎర్రచందనం వేయటానికి ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేస్తూ వీళ్ళు బ్యాంకు తరపునే చేసి అది మొత్తం బాగా పెరిగిన తర్వాత మంచి ఆదాయం వచ్చేట్టుగా, అధిక ఆదాయం వచ్చేటట్టుగా మరి వాళ్ళ కొనుగోలుదారులకి లాభం చేకూర్చే విధంగా ఈ లక్ష్మీ కోటేశ్వరరావు గారు చేయడం జరుగుతూ ఉంది. దీనిని మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి అందరూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే విధంగా మరి.